సర్వమోహిని అందరినీ మోహింపచేయునది. ఈ మోహన లక్షణం అవసరమైన నిమిత్తమే జగత్తులో అమ్మవారి చేత ఉంచబడింది. తల్లిదండ్రులు తన పిల్లల ఆరోగ్యం గురించి, వారి రక్షణ గురించి నిరంతరం తపిస్తూ ఉంటారు. అంత్యకాలంలో ఈ బంధాలు అశాశ్వతమని మోహ విముక్తులవుతారు. ఎంతవరకు మోహము మాయా అవసరమో అంతవరకు దాని యందు ఉంచి తర్వాత విముక్తులను చేసే కరుణాస్వరూపిణి అమ్మవారు. జీవులందరినీ ఈ మోహంతో తన వశంలో పెట్టుకునే అమ్మవారు సర్వవశంకరి, సర్వమోహిని అనే పేర్లతో పిలువబడుతుంది. ఆకాశం నీలంగా ఉన్నట్లు కనబడుతుంది. నిజానికి అక్కడ అలాంటి రంగు ఉండదు. ఈ మోహినీదేవిని ఈ ఆకాశ నీలవర్ణ దేవతగా చెప్తారు. ఈ మోహినీదేవినే శ్యామల అని కూడా అంటారు. సర్వప్రపంచమును మోహింపచేయునది అని ఈ నామానికి అర్థం.